హలో ఫ్రెండ్స్, నమస్తే. 24 గంటలు నా తలుపులు తెరిచే ఉంటాయి. గజ్వేల్ నుండి ఒక్క కాల్ చేయండి చాలు. అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడి నుండి నాకు ఒక ఫోన్ చేయండి. మీ వద్దకు వచ్చి భుజం కలిపి పోరాటం చేస్తానని బీఆర్ఎస్ శ్రేణులకు ధీమానిచ్చారు హరీష్ రావు. కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభకి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజల కోసం నా తలుపులు 24 గంటల పాటు తెరిచే ఉంటాయన్నారు. ఉద్యమాలు, పోరాటాలు నాకు కొత్తేమీ కాదు. తెలంగాణలో నన్ను అరెస్ట్ చేయని పోలీస్ స్టేషన్ లేదు. ఇక హైదరాబాద్లో అయితే ప్రతి పోలీస్ స్టేషన్ నన్ను వేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో పోరాటాలు చేస్తుంటే అరెస్ట్ అయ్యి మెదక్ జైల్లో 4 రోజుల పాటు ఉన్నానన్నారు. కార్యకర్తలంతా ధైర్యంగా ఉండాలని, బీఆర్ఎస్ అందరికీ అండగా ఉంటుందన్నారు. గజ్వేల్ కేసీఆర్ మంజూరు చేసిన పనులు ఆపడం ఇది ఎక్కడి పద్ధతి అని ప్రశ్నించారు హరీష్ రావు. ప్రస్తుతం హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి.